శ్రీధర్ ఫైల్ తీసుకొచ్చి నిజం బయట పెట్టడంతో మీడియా ముందు జోష్నకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. శివన్నారాయణ అసలు జోష్నకి ఏం షాక్ ఇచ్చాడు, ఏం జరిగింది? ఇక్కడ చూస్తే అల్లుడు తనని ఎంతగా మోసం చేశాడో శ్రీధర్కి అర్థమవుతుంది. అలా అర్థమైన శ్రీధర్ తన మామ దగ్గరికి బయలుదేరతాడు జోష్ణ నిజ స్వరూపాన్ని బయట పెట్టడం కోసం. ఇక ఇక్కడ అసలు అల్లుడు ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. అవునమ్మా, ఇంతగా కాశీ మోసం చేస్తాడని నేను కూడా ఊహించలేదు. ఎప్పుడు ఇలాంటి పని చేయని కాశీ అసలు ఎందుకు ఇలా చేశాడో నాకు కూడా అర్థం కావడం లేదు అంటూ స్వప్న కూడా బాధపడుతూ ఉంటుంది. ఈలోగా కార్తీకు ఇంటికొస్తాడు. కార్తీక్ని ఫైల్ గురించి అడుగుతూ ఉంటాడు. డాక్టర్ ఏం చెప్పారు? నేను డాక్టర్కి ఫోన్ చేసి కనుక్కున్నాను. అసలు వీళ్ళు నిజాల్ని ఎప్పుడు చెప్పారులే తాత, ఎప్పుడు నిజాలు దాచిపెట్టడం వీళ్ళకి అలవాటైపోతుంది. మన కుటుంబ విషయాలు మనకి తెలియకుండా వీళ్ళు మాత్రమే తెలుసుకుని ప్రతి నిజాన్ని దాచిపెడుతున్నారు అని చెప్పేసి జోష్ణ పారిజాతం అందుకుంటారు. వీళ్లకు ఎప్పుడు బుద్ధొస్తుందో ఏంటో, వీళ్ళు ఎప్పుడు చూసినా ఇక బావ మీద నిందలు వేస్తూనే ఉంటారు. ఇంట్లో పరిస్థితిని మాత్రం అర్థం చేసుకోరు అని చెప్పేసి దీప అనుకుంటూ ఉంటుంది. ఈ ఫైల్లో ఏముందో నేను డాక్టర్కి ఫోన్ చేసి కనుక్కున్నానని చెప్పడంతో ఏముంది అసలు ఆ ఫైల్లో ఏముంది, ఏం చెప్పారు డాక్టర్? తాత ఏమైంది, నాన్నకా లేకపోతే అమ్మకా? నువ్వైనా చెప్పు, వీళ్ళెలాగూ నిజాలు చెప్పరు కదా. కార్తీక్ ఏం చేసినా సరే ఒక అర్థం అయితే ఉంటుంది. కార్తీక్ ఏం చేసినా అందులో తప్పులు వెతకనవసరం లేదు. మీరు కార్తీక్ని వేలెత్తి చూపించి మీరు ఏదో సాధించినట్టుగా గొప్పగా ఊహించుకోకండి అని చెప్పేసి ఈ ఫైల్లో ఏముందో నాకు తెలిసింది. ఇప్పుడు తాతకి ఏం నిజం తెలిసింది, తాత ఎలా తట్టుకోగలడు, ఇంత ధైర్యంగా తాత ఎలా ఉండగలిగాడు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అసలు ఏమన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు అక్కడ జోష్ణ అలాగే పారిజాతం ఇద్దరు కూడా. ఈలోగా మావయ్య గారు అంటూ శ్రీధర్ అక్కడికి వస్తాడు. రా శ్రీధర్ అని చెప్పేసి శ్రీధర్ని లోపలికి పిలిచేసరికి ఇప్పుడు ఈయన ఎందుకు వచ్చాడో అని చెప్పేసి జోష్ణ పారిజాతం అనుకుంటూ ఉంటారు. ఈ ఫైల్ గురించి తర్వాత మాట్లాడుకుందాం, శ్రీధర్ ఏదైనా పని మీద వచ్చావా ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ముఖ్యమైన పని మీదే వచ్చాను మావయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే ఈ అల్లుడికి ఏం ముఖ్యమైన పని మిగిలిపోయిందో, మళ్ళీ రెస్టారెంట్లో ఏం జరిగిందో ఏంటో, మళ్ళీ ఎవరు ఏం చేశారు అని చెప్పేసి అంటూ ఉండగానే మీ మనవడు జైల్లో ఉన్నాడు కదా, ఇంకా చేయడానికి ఎవరున్నారులేండి అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక కార్తీక్. అయితే ఏంట్రా కొత్తగా మాట్లాడుతున్నావు? అవును, వాడు మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు కదా, మీ మనవడు జైల్లో ఉన్నాడు కాబట్టి చేయడానికి ఇంకేం మిగిలింది, చేయవలసిందంతా బాగానే చేశారు కదా. మీ పక్కన ఉన్న మీ మనవరాలు అలాగే మీ మనవడు ఇద్దరూ కలిసి ఏం మాట్లాడుతున్నావు అల్లుడు అని చెప్పనేసరికి ఫైల్ మొత్తం కూడా శివనారాయణ చేతిలో పెడతాడు. ఒక్కసారే జోష్ణ పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. ఆ ఫైల్ ఎప్పుడైతే శివనారాయణ చేతిలోకి వెళుతుందో ఇక శివనారాయణ ఏంటి శ్రీధర్ ఈ ఫైల్ అని చెప్పేసి కూర్చొని ఆ ఫైల్ అంతా చూస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. శ్రీధర్, కార్తీక్ ఏంట్రా ఇదంతా? ఏంటి తాత అందులో ఉంది ఏంటో పూర్తిగా మీకు తెలిసిందా? తెలిసింది. శ్రీధర్, అసలు ఇదంతా ఎలా జరిగింది? అదంతా అడగాలి అంటే నన్ను కాదు బావయ్య గారు, అడగవలసిన వ్యక్తి మీ కళ్ళ ముందే ఉంది కదా. అసలు ఇంత ఫ్రాడ్ చేయడానికి ఎంత ధైర్యం, అది మీకే తెలియాలి. అసలు మీ మనవరాల్ని ఇంత గుడ్డిగా ఎలా నమ్మగలిగారు? ఏంటి వచ్చిన దగ్గర నుంచి నా మనవరాలు జోష్ణ మీద పడుతున్నావేంటల్లుడు? అసలు నా మనవరాలు నీకేమన్యాయం చేస్తుందని నా మనవరాల్ని నా మనవణ్ణి ఎంతగా బాధ పెడుతున్నావు? నోరుముయ్ పారిజాతం అంటూ శివనారాయణ గట్టిగా ఒక కేక్ అయితే వేస్తాడు. దాంతో పారిజాతం దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. ఏంటి జోష్ణ ఇదంతా అని చెప్పనేసరికి, తాత అది కాదు, మొన్న 2 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని శ్రీధర్ చెప్తే అమ్మ పేరు మీద ల్యాండ్ కొన్నాను అన్నావు. ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడికి మాయం చేశావు? మావి గారు, మీకు మరో విషయం చెప్పాలి. ఏంటల్లుడు అది? నేను జైలుకి ఎందుకు వెళ్ళానో తెలుసా? నన్ను జైలుకి పంపించడానికి అసలు కారణం తెలుసా? తెలుసు. కార్తీకు కాశీని వైరాని తీసుకొచ్చాడు కదా, కాశీ వైరాతో చేతులు కలపడం కారణంగానే ఇక నీ పరిస్థితి అలా ఉంది. లేదు మావయ్య గారు, వైరా దీనంతటికి కారణం కాదు. దీనంతటికి కారణం కూడా జోష్ననే. నా మేనకోడలు జోష్నే నన్ను ఇక ఈ విషయాలన్నీ కాశీ ద్వారాగా తెలుసుకుని తన గుట్టు బయట పడకుండా తను నన్ను జైల్లో పెట్టించి శాశ్వతంగా నేను జైల్లో ఉండిపోతే తను సీఈఓగా మారి ఇవన్నీ కూడా మాయం చేయాలనుకుంది. ఇదంతా నా అల్లుడు ఈ ఫైళ్ళు తీసుకొచ్చి అలాగే ఇక నా ల్యాప్టాప్లో డేటాని మొత్తం ఈ పెన్డ్రైవ్లో ఎక్కించుకుని నాకు ల్యాప్టాప్లో ఎటువంటి డేటా లేకుండా చేసి ఇంట్లో పెట్టుకుని ఇక అక్కడి నుంచి జైలుకు వెళ్ళడంతో అవి నాకు ఇంట్లో దొరికాయి. నా కూతురు తీసుకొచ్చి ఇదంతా ఇచ్చింది. ఇలా ఇవ్వడం వల్లే ఈ జోష్న ఎంత కుట్ర చేసి నన్ను అక్కడ సీఈఓ పదవి నుంచి తప్పించాలనుకుందో అప్పుడే అర్థమైంది. నాకు నా అల్లుడికి తప్ప మూడో వ్యక్తికి తెలియని నిజం ఈ వ్యక్తికి తెలియడం, తను చేసిన స్కామ్ బయటపడకుండా నన్ను జైలుకి పంపించి శాశ్వతంగా నేను జైల్లో ఉండిపోతే తను చేసిన తప్పులు బయటపడకుండా కవర్ చేసుకోవాలి అనుకోవడం, ఇదంతా కూడా జోష్న ప్లానే. జోష్న కాశీని అడ్డు పెట్టుకుని ఇదంతా ప్లాన్ చేసింది అని చెప్పి అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోయి ఉండిపోతాడు శివనారాయణ.
అది కాదు తాత, నేను నేను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నోరు మూసుకో, ఇంకొక మాట మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. కార్తీక్, అవును తాత, ఇదంతా నాకు ముందే తెలుసు. నాన్న స్కామ్ గురించి చెప్పాడు. ఇది నీ దగ్గరికి వెళ్ళి నిజం నిర్భయంగా ఒక సీఈఓగా బయట పెట్టమని నేను చెప్పాను. ఆ మరుక్షణమే ఇక కాశీ ద్వారాగా ఎలా తెలుసుకుందో జోష్ణ నిజం తెలుసుకుని కథని తారుమారు చెయ్యాలని చూసింది. కానీ చివరకు ఇక అందరి కారణంగా కాశీ బలైపోయాడు అని చెప్పేసి అనేసరికి శివనారాయణ చాలా షాక్ అయిపోతాడు. మనవరాలు చెంప పగలగొడతాడు. చిచి, ఈ ఆస్తికి వారసురాలివి, ఏకైక వారసురాలివి, ఇన్ని కోట్ల ఆస్తికి వారసురాలై ఉండి అసలు జోష్ణ రెస్టారెంట్ డబ్బు కాజేయాలని, ఆ డబ్బుని వాడుకోవాలని ఎలా అనిపించింది నీకు? అసలు ఇలాంటి సిగ్గులేని పని, పరువు తక్కువ పని ఎందుకు చేశావు? అసలు ఇంత డబ్బుతో నీకు అవసరం ఏమొచ్చింది? ఆ డబ్బు ఏం చేశావు అని చెప్పేసి అడుగుతూ ఉండగానే తన దగ్గర సమాధానం ఉండదు. ఈ డబ్బు కేవలం మనది మాత్రమే అనుకున్నావా? జోష్నా రెస్టారెంట్ అంటే ఎంతోమంది ఇందులో పార్ట్నర్స్ ఉన్నారు. బోర్డ్ మెంబర్స్ అందరికీ కూడా ఇప్పుడు ఈ డబ్బు గురించి సమాధానం చెప్పాల్సిందే. అందరి ముందు తలదించుకునే పరిస్థితిని తీసుకొచ్చావు. రెస్టారెంట్ నీ చేతిలో పెడితే దాని పతనాన్ని చూశావు. డబ్బంతా స్కామ్ చేసి డబ్బుని అంతా ఇక సైడ్ చేసుకుని నువ్వు దాన్ని లాసులోకి తీసుకొచ్చి అందరి నెత్తి మీద చెయ్యి వెయ్యాలని చూశావు. చివరకు కార్తీక్ మళ్ళీ మేలుకొని ఇలా చేయడం వల్ల నీ గుట్టు బయటపడింది. నువ్వు అసలు ఈ ఇంటి వారసురాలువా కాదా అని చెప్పనేసరికి ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక పారిజాతం, ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అసలు తను మీ మనవరాలే కదా. చిచి, తను నా మనవరాలని చెప్పుకోవడానికే నాకు అసహ్యం కలుగుతుంది. అసలు ఈ ఇంటి వారసురాలు సుమిత్ర దశరథుల కూతురు, ఈ శివన్నారాయణ మనవరాలు. తప్పు చేసే ఛాన్సే లేదు. ఈ ఇంట్లో ఆ తప్పుకి అవకాశమే లేదు. కానీ ఎందుకు తనకి బుద్ధొచ్చింది అంటే నీ పెంపకంలో పెరిగింది కాబట్టే తను ఇలా తయారయ్యిందా అని చెప్పేసి ఇక ఆలోచిస్తూ ఉంటాడు శివనారాయణ. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే ఈలోగానే ఇక కార్తీక్, నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. చెప్పు తాత, నువ్వేం చెప్పినా ఇక ఇప్పుడు నువ్వే నిర్ణయం తీసుకున్నా శిక్ష తప్పకుండా జోష్ణ అనుభవించాల్సిందే. అది ఇంక మన చేతుల్లో అయితే లేదు. జోష్ణ తప్పులు చేసింది. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని తప్పులు చేసి ఇప్పుడు అందరి మీద నిందలు వేయడానికి ప్రయత్నిస్తుంది. బావా, ఏ ఎందుకు అరుస్తున్నావు? మా నాన్న తప్పు చేశాడని నువ్వు మీ గ్రాని ఇద్దరు గొంతెత్తి అరిచి ఎంతగానో మమ్మల్ని అవమానపరిచారు. తప్పులన్నీ నువ్వు చేసి శిక్ష మా నాన్నకు వెయ్యాలి అనుకున్నావు. కానీ ఈరోజు నువ్వు దొరికిపోయావు. ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. నిజమే కార్తీక్, ముందు మీడియా వాళ్ళని పిలవమని చెప్పేసి అంటూ ఉంటాడు శివన్నారాయణ. మీడియా వాళ్ళు ఎందుకు తాత, మీడియా వాళ్ళని పిలవరా అని చెప్పి అనేసరికి మీడియాని కార్తీక్ పిలిపిస్తాడు. మీడియా వాళ్ళు వస్తారు. శివనారాయణ గారు ఎందుకు అర్జెంటుగా ఈ మీటింగ్ ఏంటి అని చెప్పేసి అంటూ ఉండగా, అమ్మ దీప అని చెప్పేసి దీపను పిలుస్తాడు. తన గదిలో ఉన్న ఇక బాండ్ పేపర్స్ అన్నీ కూడా తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చి గబగబా సైన్లు అయితే చేసేస్తాడు. అలా చేసేయడంతో ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగానే మీడియా ముందుకు తీసుకువెళ్ళి దీప మీద చెయ్యి వేసి, ఇంతకాలం జోష్ణ నా మనవరాలని మీ అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, జోష్ణ రెస్టారెంట్కి CEO నా అల్లుడు అయితే ఇక నుంచి నా ఆస్తి అంతటికి వారసురాలు దీప అని చెప్పేసి దీప చేతిలో ఆ బాండ్ పేపర్స్ అన్నీ పెట్టి జోష్నకి ఊహించని షాక్ అయితే ఇస్తాడు శివనారాయణ. అలా ఎలా జరుగుతుంది? వారసురాల్ని వారసురాలు కాదన్నంత మాత్రాన తను వారసురాలు కాకుండా పోతుందా? తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. దీప ఈ ఇంటి కోసం ఎంతగానో ఆరాటపడుతుంది. ఈ ఇంటి వారసురాలయ్యుండి ఈ ఇంటి సొమ్ము తినడం కోసం ఉన్న ఆరాటం ఈ ఇంటి మనుషుల మీద లేదు. అలాంటి వాళ్ళు కన్నవాళ్లైనా కట్టుకున్న వాళ్ళైనా పరాయి వాళ్ళైనా ఎవ్వరైనా ఒక్కటే. ఇంతటితో జోష్ణ శిక్ష పూర్తి కాలేదు అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అని చెప్పేసి ఇన్స్పెక్టర్ని పిలిపిస్తాడు. అలా ఇన్స్పెక్టర్ కూడా అక్కడికి వస్తాడు. మీరు తనని అరెస్టు చేసి తీసుకువెళ్ళండి. ఏంటండి ఇలా ఇంత పెద్ద శిక్ష వేస్తే దాని జీవితం ఏమైపోతుంది ఏమైపోతుంది అన్న ఆలోచన తనకి ముందుండాలి. ఇక నుంచి తనకి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. తను ఇంకెప్పటికీ ఈ ఇంటి వారసురాలు కాలేదు. బయటికి వచ్చిన జైల్లో ఉన్న తనకి మనకి ఎలాంటి సంబంధం లేదు. తనని కలవడానికి, తనని బయటికి తీసుకురావడానికి కూడా ఎవ్వరూ ప్రయత్నించడానికి లేదు. ఇప్పుడు ఈ విషయం బోర్డు మెంబర్స్కి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి శిక్ష వేయిస్తారన్నది ఇక వాళ్ళ నిర్ణయానికే వదిలేస్తున్నాను. నేను చైర్మన్గా తనని అరెస్టు చేయించవలసిన బాధ్యత నాది. ఇక నుంచి ఈ ఇంటి అసలు వారసురాలు మాత్రం దీపే. ఇక తనకి వారసురాలిగా అధికారము లేదు, ఈ ఇంట్లో అడుగు పెట్టే హక్కు కూడా లేదు అని చెప్పేసి శివనారాయణ అయితే ఊహించని నిర్ణయమే తీసుకుంటాడు. తాత, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నన్ను జైల్లో పెట్టించి దీపని వారసురాల్ని చేసుకున్నంత మాత్రాన నేను బయటికి వచ్చిన తర్వాత మీ ఎవ్వరిని విడిచిపెట్టను అని చెప్పేసి అంటూ ఉండగానే, ఈ ఇంటికి నీకు సంబంధమే లేదు, ఇక నీతో తెగతంపులు చేసుకున్న తర్వాత ఈ ఇంట్లో అడుగుపెట్టే అర్హతే కాదు, ఈ ఇంటి వాళ్లను అడిగే అధికారం కూడా నీకు లేదు. నువ్వు అడగడానికి ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా నీకు తిరిగి సమాధానం చెప్పడానికి, నీకోసం బాధపడడానికి కూడా సిద్ధంగా లేరు అని చెప్పనేసరికి తన కన్న తల్లి కూడా బాధపడదా అంటే కన్న తల్లికి తప్పు చేయడం నచ్చదు. ఎన్నో తప్పుల్ని క్షమిస్తూ వచ్చాము. మన ఇంట్లో ఎన్ని తప్పులు చేసినా తనని క్షమించాము. కానీ తను ఈరోజు ఇక బయట వాళ్ళ డబ్బుని కూడా తినడానికి వెనకాడలేదు. కోట్ల ఆస్తికి వారసురాలై ఉండి కూడా డబ్బుని నాశనం చేయాలని ప్రయత్నించింది అంటే తను ఖచ్చితంగా ఈ ఇంటి వారసురాలు కాదు. తీసుకువెళ్ళండి ఇన్స్పెక్టర్ గారు. పారిజాతం తన కోసం వెళ్ళాలి అనుకుంటే నువ్వు కూడా ఇక అక్కడే ఉండడానికి సిద్ధంగా ఉండు. నిన్ను కూడా తనతో పాటు జైలుకి పంపిస్తాను. ఇద్దరూ కలిసి అక్కడే ఉండండి అని చెప్పేసి పారిజాతాన్ని అనేసరికి దెబ్బకి పారిజాతం ముందుకి అడుగు వేయకుండా వెనక్కి ఆగిపోతుంది. తాత, ఇది కరెక్ట్ కాదేమో. లేదు, ఈ నిర్ణయంలో నా కొడుకు కోడలు ఎవ్వరు నన్నొచ్చి అడిగినా, ఎవరు నన్ను ప్రశ్నించినా సరే నేను తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు, రాదు. చైర్మన్గా నేను చేయవలసిన పని నేను చేశాను. మిగతాది పోలీసులు, బోర్డు మెంబర్స్ చూసుకుంటారు. ఇక నాకైతే ఎలాంటి సంబంధం లేదు తనతో అని చెప్పేసి తెగతెంపులు చేసుకుని ఊహించని షాకే ఇస్తాడు దీపని ఆ ఇంటి అసలు వారసురాలుగా మీడియా ముందు ప్రకటించి. అలా జోష్ణ పారిజాతానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవబోతుంది శ్రీధర్ బయట పెట్టిన నిజాలతో. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.